తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు మాచర్ల పట్టణంలోని 18, 19, 20 వార్డుల్లో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి టిడిపి కార్యక్రమం ఘనంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో macherla శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి స్వయంగా పాల్గొని ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలతో ముఖాముఖి మాట్లాడారు. వారి సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు, ప్రజలకు లభిస్తున్న సంక్షేమ పథకాలు వివరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రతి కుటుంబం సమస్య నాకు వ్యక్తిగత బాధ. ప్రజల అభిప్రాయాలను ఆధారంగా చేసుకుని వారి అవసరాలను తీర్చేలా పాలన సాగుతుంది. ఈ ఇంటింటికి టిడిపి కార్యక్రమం ద్వారా ప్రజలకు మరింత దగ్గరవుతూ వారి భవిష్యత్తుకు మద్దతు ఇస్తామని అన్నారు. వార్డుల వారీగా నాయకులు, కార్యకర్తలు, యువత పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. స్థానిక ప్రజలు కూడా ఉత్సాహంగా స్పందిస్తూ తమ అభిప్రాయాలు వెల్లడించారు.
అమ్మా, రోడ్లు కొత్త రోడ్లు వేస్తాము. మీకు ఎప్పుడు రోడ్లు వేస్తామంటే తవ్వి అది వేసిన తర్వాత పైప్ లైన్ వేసిన తర్వాత అప్పుడు వేస్తాం. లేకపోతే ఇప్పుడు వేసాను మళ్ళీ తవ్వాలి ఆ రోడ్డుని. అందుకని ఇన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి ఆగుతున్నాము. ఇల్లు కడుతున్నారు ప్రాంతం అది అసలు రోడ్డు తెలియదు లేదు. అసలు రోడ్డు మెయింటైన్ లేని చోట
అక్కడికి వెళ్ళి ఫోన్ చేయను. హనుమంతరావు వాళ్ళు ఉంటాడు, వాళ్ళ ఇల్లు తెలుసుగా నీకు.
అసలు మాకు ఒక్కరు మాట్లాడి కరెంటు వైర్లు ఉన్నాయి, మీరు అటు పదండి అంటున్నా. కరెంటు వైర్లు ఉన్నాయి, అటు రండి, బైక్ అటు వైపు రండి.
కాలువల్లోనే రన్ అవుతున్నాయి కాబట్టి వచ్చే సంవత్సరం నాటికి పైప్ లైన్లన్నీ పూర్తి చేస్తాము. మీ ఇళ్లలో ప్రతి ఇంటికి
మీరెందుకు అలా పిల్లలు?
చూడండి. అదంటే రాళ్ళు ఎవరైనా పిల్లలు వేసారంటారా?
పిల్లలే వేసారు. పాప మామ కూడా బాగానే తిరుగుతుంది పాపం. పొద్దున మామిడి జామ
సరే సరే అండి.
మాట్లాడారు.
మీరు కూడా ఈ పరిసరాలు శుభ్రంగా ఉండాలంటే మీరు కూడా సహకరిస్తేనే సాధ్యం అవుతుంది.
ముందు ఆ దొడ్లు మాట కొద్దిగా అయిపోయి.
రేపటికల్లా చేస్తారమ్మా.
సరేనా.
రేపు మీకు ఒక్క ఏడాది 3 నెలలు ఉపయోగపట్టండి తల్లి. మీ ఎవరికి కూడా నీళ్ళ సమస్య లేకుండా చేసే బాధ్యత. ఈ ట్రైన్ సార్.
చూడలే మనిషి పార్టీకి ఉపయోగపడేవాడు.